మీకు విషయం తెలియాలి ఈ పెళ్లి సెట్ చేసింది నేనే అవునా ఏం మీరు వీకెండ్ వెంకట్రావు మేడం పాప మిర్రర్ లా కనిపిస్తాను కొంతమందికి ఎర్రర్ లా కనిపిస్తాను మీకు నేను ఎలా కనిపిస్తున్నాను ఓకే మీరు కామెంట్ నేను కాంప్లిమెంట్ లా తీసుకుంటాను అవును అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే ఇక్కడ టెన్షన్ తో ఎదురు చూస్తున్నారు మీకు ఈ పెళ్లి ఇష్టం లేదా ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసాలంటే ఇష్టం ఆయన మావయా మీ కోపం వస్తే కొట్టి మాట్లాడతావు కదా కదా అక్కర్లేదు అలాంటి ఎందుకు కొట్టుకోటాలు ఓ వెరీ గుడ్ కెనిడి కికిద మనోడు మనసు మార్చుకున్న సంగతి తెలియదే అది ఓకే ఇప్పుడు ట్విస్ట్ కాదు బాస్ట్ ఏంటంటే మనకి చెప్పిస్తో ఎలా ఉంది మన రివర్స్ డ్రామా నానా

ఏం జరిగింది మన కంపెనీ వల్ల వచ్చే పొల్యూషన్ కి మూగజీవాలు చచ్చిపోతున్నాయని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ హైకోర్టులో పిల్ వేసింది సార్ దాంతో హైకోర్టు ఇమీడియట్ గా ఫ్యాక్టరీని షట్ డౌన్ చేయమని ఆర్డర్ పాస్ చేసింది సార్ ఎంత వాలంటరీ పనిచేసేది మనుషులే కదా ఎంత కొంత కేసు ట్రై చేశాం సార్ కానీ వాళ్ళు విడ్రా చేసుకోవడానికి ఒప్పుకోట్లేదు ఆర్గనైజేషన్ పేరు గ్రీన్ ఆర్బీ సార్ నెక్స్ట్ ఫ్లైట్ హైదరాబాద్ నువ్వేంటి ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పకుండా అర్జెంట్ పని ఉండి ఇండియా వెళ్తున్నాను ఆ విషయం నాకు ఫోన్ చేసి చెప్పడానికి జస్ట్ థర్టీ సెకండ్స్ పడుతుంది కుదరకపోతే ఎస్ఎంఎస్ చేయడానికి ట్వంటీ సెకండ్స్ పడుతుంది మిస్డ్ కాల్ ఇవ్వడానికి ఫైవ్ సెకండ్స్ కూడా పట్టదు నేను ఏదైనా నాది అనుకుంటే అది నా కంట్రోల్లో ఉండాలి బిజినెస్ అయినా హస్బెండ్ అయినా ఈ రోజు నుంచి నీ ప్రతి మూమెంట్ నాకు తెలియాలి స్వీటీ ఇండియాలో ఉన్న ఫ్యాక్టరీకి చిన్న ప్రాబ్లం వచ్చింది అది క్లియర్ అవ్వగానే వచ్చేస్తాను త్వరగా వచ్చాయి రోజు నువ్వు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ మర్చిపోయినా పర్లేదు కానీ

నాది పూచి నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే జరిగింది మా వాళ్ళు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎంక్వైరీ చేశారు చెన్నైలో లో నాతో పాటు చదువుకున్న వాళ్ళని ఎంక్వైరీ చేశారు కానీ నేను హైదరాబాద్ లో నా ఫేస్బుక్ ఫ్రెండ్ ఇంట్లో ఉంటానని గెస్ట్ చేయలేకపోయారు ఇలా ఎంత కాలం దాక్కుంటుంది తెలియదు మా నానా బాబాయిలు మారేంత వరకు అమ్మని పిన్నుల్ని ఆ ఇంటికి తీసుకెళ్లేంత ఇరవై ఏళ్ళుగా తీసుకెళ్లిన వాళ్ళు నువ్వు కనపడకుండా పోతే తీసుకెళ్తారని గ్యారెంటీ ఏంటి కొంచెం లాజికల్ గా ఆలోచించు నాకు నమ్మకం ఉంది ఆ దేవుడి మీద నమ్మకం ఉంది ఏదో ఒక మిరాకల్ జరుగుతుంది మీ లిప్స్టిక్ చాలా బాగుంది విక్టోరియా సీక్రెట్ బైదివి అని కొండయ్య సాఫ్ట్వేర్ సైడ్ ఐ థింక్ యువర్ షై నేను మా బాస్ కోసం వచ్చారు ఏమండి ఎవరో గ్రీన్ ఆర్మీ అంట సార్ పిల్లల్ని పెంచడమే కష్టంగా ఉంటే వీళ్ళకి మొక్కల్ని పెంచాలంట ఫ్యాక్టరీని వెంటనే మూసామని కోర్టు మనకు పంపించిన నోటీసులు సార్ సారీ సార్ ఎయిర్పోర్ట్ మిస్ అయ్యాను ఫోకస్ పక్కన ఉన్న మిస్ మీద ఉంటాను అన్నీ మిస్ అవ్వు సార్ టాక్సీ బిల్లు అతను కావండి పే చేస్తాడు అసలే ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయి శాలీస్ అయిపోయి ఇప్పుడు పిల్లలు అంటే చచ్చిపోవాలి సార్ ఎందుకు గ్రీన్ ఆర్ లీడర్ ఎవరు దివ్యాన్ ఒక అమ్మాయి సార్ సడన్ గా ఒక రోజు వచ్చి మన ఫ్యాక్టరీ వల్ల కాకులు పిచ్చుకులు రామ్ చక్కలు కనకుండా పోతున్నాయి ఫ్యాక్టరీ క్లోజ్ చేసామని సార్ నేను ఇంకా మెంటల్ కేసు అమ్ముకుంటాను సార్ కానీ ఇలా కేసు ఎద్దాం సార్ సార్ ఈ సార్ ఒక అమ్మాయిని హ్యాండిల్ చేయలేకపోయారు దీనికోసం నేను రావాల్సి వచ్చింది అది అమ్మాయి కదా సార్ కంప్లైంట్ బాక్స్ తన ఏజ్ అమ్మాయిలు ఎందరో బాయ్ ఫ్రెండ్స్ తో దిగుతున్నాయి ఇది మాత్రం చెట్లు పిచ్చుకున్నట్టు రోడ్ మీద తిరుగుతుంది బాగా ఎంక్వైరీ చేసావు ఎంక్వైరీ కాదు సార్ ఎఫెక్ట్ అయ్యారు బ్యాడ్లీ ఏమైందో లుక్ ఏంటి వాడికి కటింగ్ ఇస్తున్నావా స్మైల్ పడేస్తే స్కూటీ కొనిస్తాడని ఉండు మీ నాన్న చెప్తా

కొమ్మని విరకొట్టడమే కాకుండా మీడియా మీద కూడా బిరుచుకు పడుతున్నాడు ఈ కఠినాత్ముని కఠినంగా శిక్షించాలి రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేదని కేసులు పెట్టింది సార్ మీద దాని గురించి నాకు వదిలే నేను హ్యాండిల్ చేస్తాను ముందుకి ఎనికి ముందుకి ఎనికి అల్లుడా ఎన్నిసార్లు రుచిదే మాత్రం ఆ పిల్ల టీవీలో నుంచి బయటకి వస్తాయేది మచా వస్తుంది మావయ్య మాకు తంశా పసందేడా రుసుకోయ్యా అందరిని చూస్తుంటే షాజహాన్ గుర్తొస్తున్నాడు ఓరి కర్రీ సీరా మోడల్ నెచ్చగొట్టమాక మొన్న తాజ్ మహల్ కట్టమంటారా ఆ నీరాడి నీకు నా లవ్ గురించి తెలియట్లేదు అల్లుడు మనకి క్రైమ్ స్టోరీస్ కావాలి కానీ లవ్ స్టోరీస్ మళ్ళీ నువ్వు నన్నా తగ్ తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర కూడా వచ్చా ఊటి దాన్ని అంటావేంట్రా స్త్రీలని గౌరవం ఇచ్చడం మన సాంప్రదాయం రెస్పెక్ట్ దెమ్ లవ్ దెమ్ లాక్కొచ్చి పడేసానంటారా అమ్మాయిలు పువ్వులు సుక్కువారంగా గౌంట సున్నితంగా డీల్ చేయాలి మనం ఏమన్నా సాఫ్ట్ వెళ్ళమా సున్నితంగా డీల్ చేయడానికి రౌడీ నా కొడుకులం అంటే అవుతాను వస్తా మీరు తీసుకొచ్చామా పరిగారిచ్చామా పంపించామా నట్లు ఉండాలా అమ్మాయిలు పూలు ఆ పూలే మడిచా

Excuse me? Hi, I'm Karthik. మీ గురించి నేను చాలా విన్నాను ప్రపంచ పచ్చదనం కోసం మీరు పడే శ్రమ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది ఇట్స్ నాన్ అడ్ మీచ్ పిచ్చి పిచ్చి మాట్లాడి డైరెక్ట్ గా మ్యాటర్ కి రా నువ్వు ఇక్కడికి ఫ్యాక్టరీ కోసమే వచ్చింది వావ్ అంత కరెక్ట్ గా చేశారు నేను మొక్కలతో పాటు మనుషుల మీద కూడా రీసెర్చ్ చేశాను పనున్న వాళ్ళు బాగా పొగుడతారు కరెక్ట్ కానీ మీరు ఒక నోటీస్ పంపించుంటే ఆ పొల్యూషన్ కి సొల్యూషన్ ఏదో చూసేవాడిని ఎనివేస్ జరిగింది ఏదో జరిగిపోయింది నో అబ్జెక్షన్ లెటర్ ఏదో ఇచ్చేస్తే ప్రాబ్లం ఎక్కువ జరిగింది ఏదో జరిగిపోయిందా అసలు ఇంతకు ముందు పులులు ఎన్ని ఉండేవో తెలుసా ఇప్పుడు అవి తగ్గిపోయాయి సైజా కాదు సంఖ్య పిచ్చుకలు పొద్దున్నే కేచ్ కీచ్ అంటూ నిద్ర లేపేవి అవి లేక మనం అలారం పెట్టుకొని లేస్తున్నాం రామ చిలుకలు ఇప్పుడు జ్యోతిష్ చెప్పేవాడి దగ్గర తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు పిల్లలు ఉడతలు అంటే ఏంటి అని అడుగుతున్నారు పిల్లలు కాకులు లేవని బ్రాహ్మణ సంఘాలు గొడవ పిండాలు పెట్టాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళొస్తున్నారు ఇవన్నీ నీ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చి వల్లే జరుగుతుంది ఇంకా సేపు ఉంటే ఓజోన్ పొరకి మీ వెళ్ళే బుక్పడ అసలు ఏంటని ఎవరు ఆకులు పిచ్చుకులు కనపడలేదు అండి దీనికి వెళ్ళి జూలో పని చేసుకోవే కావాల్సిన కనపడతాయి ఏంటే చెట్లు అట్ల మీద ఉన్న పెట్లు వేసే రెట్లు కావాల నీకు అసలు గ్రీన్ నీలాంటిదాన్ని భయపడదు చెట్లని పిట్టల్ని కాపాడవే నా లక్ష్యం ఏం చేసుకుంటా చేసుకోవా బాగా తెగించేసావు అనమాట చట్టాలని తెలిస్తే రౌడీలు చుట్టాలని తెలిస్తే తెలిసే నలుగురు రౌడీలు నించితే కాకులు పిచ్చుకులు కాదు నువ్వు కనపడకుండా పోతావు చూడు నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో లేకపోతే కార్తిక్ గడి తెక్కి చూపిస్తా ఎవరు సారీ మైండ్ సార్ రౌడీలా తొక్క ఊరికి రాయేసాను అంతే ఇప్పుడు ఇచ్చిన దానికి రియాక్షన్ స్పీడ్గా ఉంటుంది